కేవలం ఇంటర్ చదివినటువంటి రవి ఈ పైరసీ రంగంలోకి ఎందుకు వచ్చాడు, అలాగే చాలామంది డేటాని ఎందుకు దొంగిలించాడు, ఇదంతా కూడా వాళ్ళ నాన్నగారు చెబుతున్నటువంటి దాని ప్రకారం ఏంటంటే, రవికి ఎప్పుడూ కూడా సినిమా విడుదల అవ్వడానికి ముందే చూడాలని క్యూరియాసిటీ ఎక్కువ ఉండేదట, ఆసక్తి. అది ఆ విధంగా ఈ పైరసీలోకి వెళ్ళడానికి ప్రోత్సహించిందని వాళ్ళ నాన్నగారు చెబుతున్నారు. ఏదైనా సరే అతడు చేసింది నేరం, నా కొడుకు చేసింది తప్పే, కానీ వాడికి ఏదైనా సరే ముందు చూడాలని ఒక ఆశ, ప్రేక్షకుల కంటే తనే ముందు చూడాలి. సినిమా పూర్తిగా అయిపోయిన తర్వాత డైరెక్టర్లు చూసి ఓకే చేసి మొత్తం ఒక బొమ్మ రెడీ అయిపోయిన తర్వాత ఆ సినిమాని తను మాత్రమే చూడాలి, ముందు చూడాలని కోరికతోటే ఎప్పుడూ ఉండేవాడు. ఆ సినిమాని చూడడానికి రకరకాలుగా ఆలోచనలు చేసేవాడు. ఇంకా చెప్పాలంటే బెనిఫిట్ షోకి వెళ్ళినా కూడా సంతృప్తి చెందేవాడు కాదంట. ఆ బెనిఫిట్ షో కంటే కూడా తనే ముందు చూడాలి అనే ఆసక్తి ఉండేది. అలాగే గవర్నమెంట్ నేనేమైనా చెయ్యగలను, నాకు ఆ కెపాసిటీ ఉంది అనే ఉద్దేశంతో గవర్నమెంట్ డేటా అంతా కూడా దొంగిలించాడు. ఇప్పుడు ఐదు కోట్ల మంది సబ్స్క్రైబర్ల యొక్క డేటా నా దగ్గర ఉందని సవాల్ చేశాడు. అది ఇప్పుడు వాస్తవమే అని తెలిసింది. సజ్జనార్ గారు కూడా దాన్ని ఎంక్వైరీ చేస్తే యాభై లక్షల మంది డేటా ఆయన ల్యాప్టాప్లో ఉంది. ఇంకా కరేబియన్ దీవులు, మరికొన్ని దీవులు, మరికొన్ని ప్రాంతాల్లో చాలా రకాలైనటువంటి డేటా ఉంది. ఆ డేటా మొత్తం కూపి తీసుకొస్తే ఐదు కోట్ల మంది ఖచ్చితంగా ఉంటుంది. ఎన్నో ఈ బెట్టింగ్ యాప్లు చేసి ఆ యాప్ల ద్వారా కూడా డబ్బులు సంపాదించాడు. కాకపోతే భారతదేశంలో ఇరవై మూడు కోట్ల విలువైనటువంటి ఆస్తులే దొరికాయి. ఇంకా కరేబియన్ దీవులతో పాటు ఇతర దేశాల్లో కూడా చాలా ఆస్తులు కూడబెట్టినట్లుగా సజ్జనార్ గారు అయితే చెబుతున్నారు.